Montha తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాలు, కాలువలను బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ సోమవారం Karancheru మండలంలో తనిఖీ చేశారు. కారంచేడులో పంట పొలాలు, కొమ్మూరు కాలువకు గండిపడిన ప్రాంతం, స్వర్ణ గ్రామంలోని స్వర్ణ కాలువ పొంగిన ప్రదేశం, అలాగే కప్పలవాగు, పర్చూరు వాగులకు గండ్లు పడిన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. మంగళవారం జిల్లాలో పర్యటించనున్న కేంద్ర బృందం కోసం రూట్ మ్యాప్ను సిద్ధం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ తనిఖీల్లో Irrigation, డ్రైనేజీ శాఖల అధికారులు పాల్గొన్నారు. నష్టాల అంచనా వేయాలని అధికారులకు సూచించారు.
ఒక్క నిమిషం. ఇక్కడ లోకల్ రైతులు ఎవరు? సర్పంచ్ గారు ఎవరు? మీరు వదలాలి కదా, కౌలు రైతులది మీరే తీసేస్తారు. అన్నపూర్ణ గారు.
సార్.